జడ్జి ఆదేశాల మేరకు మాత్రమే నిందితుడిని జైల్లో వేస్తారు పోలీసులు. చట్టానికి విరుద్ధంగా బందీ చేసే అధికారం ఎవరికీ లేదు. కానీ ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం ఓ పేద రోగిని గదిలో వేసి బంధించింది. సదరు వ్యక్తి ఉన్న గదికి వాచ్మెన్ కూడా కాపలా పెట్టారు ఆసుపత్రి నిర్వాహకులు. లక్ష అరవై ఆరు వేల రూపాయలు కట్టి ఆసుపత్రి నుండి వెళ్లిపో అని హుకుం జారీ చేశారు. దీంతో నాలుగు రోజులుగా బాధితుడు మహేందర్ బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నాడు. ప్రభుత్వ వైద్యాధికారులకు, పోలీసులకు గోడు వెళ్లబోసుకున్న ఫలితం శూన్యం. నాలుగు రోజులుగా ఆసుపత్రి వైద్యులు మానసికంగా తనను చిత్రహింసలకు గురి చేస్తున్నట్లు బాధితుడు వాపోతున్నాడు. చేయని తప్పుకు తనను ఆసుపత్రిలో బందీ చేశారని, తనను విడిపించాలని ప్రభుత్వ అధికారులను వేడుకుంటున్నాడు బాధితుడు. ఇదిగో ఈయన పేరు కోరవేని మహేందర్. కరీంనగర్ మంకమ్మ తోటలో నివాసం ఉంటున్నాడు. ఫిబ్రవరి ఇరవై నాలుగున జ్వరం రావడంతో నగరంలోని అపోలో ఆసుపత్రికి వెళ్లగా జాండీస్ వచ్చిందని చెప్పారు ఇక్కడి డాక్టర్లు. హెల్త్ కార్డుతో తాము క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పిన వైద్యులు మూడు రోజుల తర్వాత లక్ష అరవై ఆరు వేల బిల్ అయిందని, ఈ డబ్బు పూర్తిగా కట్టాకే ఆసుపత్రి నుండి పంపిస్తామని బెదిరింపులకు దిగారు. హెల్త్ కార్డుతో క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేస్తామంటేనే ఆసుపత్రిలో వైద్యం తీసుకున్నానని, ఇప్పుడు డబ్బులు ఇవ్వాలని బందీగా చేస్తే ఏం చేసేదని రోదిస్తున్నాడు మహేందర్.
రైట్.
నమస్కారం అండి. నా పేరు మహేందర్ కొరబోయిన. నేను అపోలో రిచ్ హాస్పిటల్లో ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం జ్వరంతో అడ్మిట్ అవ్వడం జరిగిందండి. నేను జ నేను అడ్మిట్ అయినప్పుడు నా నాకు హెల్త్ కార్డు ఉంది. హెల్త్ కార్డు మీద అడ్మిట్ చేసుకున్నామని, క్యాష్లెస్ ట్రీట్మెంటే చేస్తున్నామని చెప్పారండి. అట్లా నాలుగు రోజులు ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత ఇరవై నా ఇరవై ఎనిమిది తారీఖు నాడు డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేశారు. ఆ రోజు నాటి వరకు నాకు క్లెయిమ్ రాలేదన్న విషయం చెప్పకుండా ఎట్ ఏ టైం లక్ష అరవై ఆరు వేల రూపాయలు కడితే కానీ నేను బయటకు పంపించమనేసి ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది తారీఖు నాడు డిశ్చార్జ్ చేసిన నన్ను ఈ రోజు వరకు ఒకటే రూమ్లో వేసి బయటికి పోకుండా బంధించడం జరిగిందండి. నాకు న్యాయం కావాలని పోలీసులకు ఫోన్ చేయడం, బయట మీ సహాయం కోరడం జరుగుతుందండి.
కరీంనగర్ మంచిర్యాల రోడ్లోని అపోలో ఆసుపత్రిలో ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు ఐదు రోజుల పాటు ఆసుపత్రి గదిలో బందీగా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నాడు బాధితుడు మహేందర్. తాను డబ్బులు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నానని ఎంత మొత్తుకున్నా ఆసుపత్రి యాజమాన్యం డబ్బు చెల్లించి తీరాల్సిందేనని బెదిరింపులకు దిగింది. చేసేది లేక బాధితుడు మహేందర్ కుటుంబ సభ్యులు MANAIR CHANNEL ను సంప్రదించారు. దీంతో అపోలో రీచ్ ఆసుపత్రికి వెళ్లి వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు ఛానల్ ప్రతినిధి. మహేందర్ ఆసుపత్రికి వెళ్లింది మొదలు డిశ్చార్జ్ బిల్లు ఇచ్చే వరకు అన్ని విషయాలు తేరుకోగా ఆశ్చర్యకర అంశాలు వెలుగు చూశాయి. హెల్త్ కార్డుతో క్యాష్లెస్ ట్రీట్మెంట్ కు కంపెనీకి మెయిల్ పెట్టిన ఆసుపత్రి యాజమాన్యం అప్రూవల్ రాకుండానే ట్రీట్మెంట్ చేసినట్లుగా తెలిసిందే. ఈ విషయాన్ని రోగికి కూడా చెప్పలేదట.
పలుమార్లు ఇక్కడి డాక్టర్లకు ఈ విషయాన్ని గుర్తు చేసినా అంతా తాము చూసుకుంటామని, ఒక్క రూపాయి కూడా డబ్బు కట్టనవసరం లేదని బుకాయించినట్లు బాధితుడు మహేందర్ వాపోయాడు. దీనిపై అపోలో ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ డాక్టర్ సతీష్ కుమార్ ను MANAIR CHANNEL సంప్రదించే ప్రయత్నం చేయగా వివరణ ఇచ్చేందుకు ఆయన నిరాకరించారు. దీనిపై వైద్యాధికారులు అపోలో ఆసుపత్రి అధికారులతో చర్చించినప్పటికీ బిల్లు పూర్తిగా చెల్లిస్తే తప్ప ఆసుపత్రి గదుల నుండి బయటకు పంపేది లేదని యాజమాన్యం స్పష్టం చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. రోగి వద్ద నుండి డిపాజిట్ తీసుకోకుండా కనీసం అడ్మిట్ చేయని అపోలో ఆసుపత్రి యాజమాన్యం ప్రస్తుతం ఈ మహేందర్ వద్ద రూపాయి కూడా డిపాజిట్ తీసుకోకుండా ఎలా అడ్మిట్ చేసుకున్నారు? హెల్త్ కార్డు అప్రూవల్ కాకుండా ఆ సమాచారం రోగికి అతని బంధువులకు చెప్పకుండా క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు? సాధారణ జాండీస్ రోగి మూడు రోజుల ట్రీట్మెంట్కు లక్ష అరవై ఆరు వేల బిల్లు అవుతుందా? ఇందులో ఒకే రోజు అరవై ఆరు వేల రూపాయల మందులు మింగగలడా? వీటిపై సమగ్రమైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడ్డ ఆసుపత్రి యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవడంతో పాటు వెంటనే బాధితునికి ఆసుపత్రి గది నుండి విముక్తి కల్పించాలని పలువురు కోరుతున్నారు.